హాయ్ రఘు వచ్చేసాడు. అద్దుగ్గు, నేను రఘువే అనుకున్నాను. హాయ్ రఘు, భోంచేసావా? చూసావా, లైవ్ పెట్టంగానే ఫస్ట్ లైక్ రఘు. హాయ్ అక్క. హాయ్ రఘు, భోంచేసావా? బాగా అలవాటు అయిపోయావు రఘు. అందుకే నాగమణి గారు బంగారం అనేది రఘుని కదా. ఫస్ట్ లైవ్ పెట్టంగానే రఘు వచ్చేస్తాడు. ఇంటికి వచ్చారా అక్క? వచ్చానమ్మా, వచ్చే. ఫోన్ అస్సలు ఛార్జింగ్ లేకపోతే ఫోన్ ఛార్జింగ్ పెట్టాను. ఇప్పుడే ఛార్జింగ్ ఎక్కింది. ఇందాక బస్సులో లైవ్ చేస్తుండగా కట్ అయిపోయింది. అందుకోసం మళ్ళా పెట్టా. ఇప్పుడు చూద్దాం ఎవరన్నా సపోర్ట్ చేస్తారేమో. ఎవరు రాకపోతే తీసేస్తా. మరి మీరు తిన్నానక్క? మీరు తిన్నానమ్మ, టిఫిన్ చేశాక ఇందాక. ఇంటికి వచ్చారా? వచ్చానమ్మా, తిన్నానక్క. తిన్నానమ్మ నేను కూడా. సాంబార్ ఇడ్లీ, సాంబార్ సాంబార్ ఇడ్లీ. ఒక్కరే చూపిస్తున్నారు లైవ్లో. ఒక్కొక్కళ్ళు నాటు వేలకు మంది, వేల వేల వేలకు వేల వేలకు మంది వస్తారు. మన లైవ్కి రారేంద్రకు? నాకు అందుకే లైవ్ పెట్టాలంటేనే బస్ సిర్రాకిస్తుంది. షబ్బబ్బబ్బా. ఛార్జింగ్ కూడా అయిపోయింది అప్పుడు. ఎవరో హైడ్లో ఉండారబ్బా.
ఏందో అన్నాడమ్మ రఘు. ఏందో అన్నాడు. మా అల్లుడు ఎలా ఉన్నాడు? అమ్మో, ఈ అల్లుడికి మీ ఎంత గండం తప్పింది రఘు. షబ్బా బాబా, ఏం చెప్తాంలే అయ్యా అబ్బా. అసలు ఎంత భయం వేసిందో తెలుసా? బండి ఎదురు కూరగాయల బండి వచ్చింది. అమ్మో, ఇవాళ అందరికీ పై ప్రయాణాలు పైనే నీ రఘు. ఆ దుర్గమ్మ తల్లి కాపాడింది ప్రాణం. అమ్మో బాబోయ్, బిత్తరపోయి 10 నిమిషాల దాకా మాట రాలేదు రఘు. ఎంత భయం వేసిందో తెలుసా అక్క. ఈ రోజుల్లో మంచి కోరుకునే వాళ్ళు కొంతమంది అక్క. అవును కదా, అంతే రఘు, చాలా బాగా చెబుతావు ఆ మాట నిజం. అందరికి మంచి కోరుకొని నాకే దెబ్బేస్తారు, ఏం చేస్తా. కానీ ఆ క్షణాన అవన్నీ మర్చిపోయి సాయం చేసే గుణం నాది. ఏమైందక్క? బండి తగిలిందమ్మా రోడ్డు మీద, కూరగాయల బండి వచ్చింది. నేను బండి దగ్గర నుంచున్నాడు అనుకున్నానమ్మా, వెంటనే బైక్ వచ్చింది. అమ్మో, అసలు చెవడితేనే భయం వేస్తుంది నాకు. అమ్మో, తల్లి కాపాడింది, ఆ దుర్గమ్మ తల్లి కాపాడింది అయ్యా. బిత్తరపోయాడు అనుకో బిడ్డ. 10 నిమిషాల దాకా మాట రాలేదమ్మా ఇవాళ అసలు. హాయ్ హాయ్ అండి. ఆయిషా గారేనా? హాయ్ ఆయిషా గారు, వెళ్ళిపోతున్నారా ఏంది ఇంత ఫాస్ట్గా వచ్చారు? హాయ్ అక్క. అండి నాకు ఇంగ్లీష్ రాదండి, ప్లీజ్ తెలుగులో కామెంట్ చేయండి. ఆయిషా అనేనా? ఆయిషా గారు హాయ్ అండి. హాయ్ ఆయిషా గారు, thank you అమ్మా లైవ్కి వచ్చినందుకు. గుర్తుపట్టానా? ఆయిషా అనే కదా? ఆయిషా గారు, నాకు ఇంగ్లీష్ రాదమ్మా, తెలుగేను. రఘు దుర్గమ్మ దేవి కాపాడిందక్క. అవునమ్మా. అమ్మో, ఇలా తల్లే కాపాడింది. అమ్మో నా బిడ్డను.
మనం తల్లు అసలు తలుచుకుంటే భయం వేస్తుంది, గుర్తెచ్చుకుంటుంటే కళ్ళ నీళ్ళు ఆగట్లేదు రఘు. ఆ తల్లే కాపాడేది. ఈసారి నీకు చూపిస్తా, ఇంటి దగ్గరికి గుడికి ఎంతో దూరము, లైవ్లో చూపిస్తా అమ్మవారు నీకు. నువ్వే చెప్తా. ఇదిగో నేను ఇప్పుడు ఫోటో పెట్టాను చూడు, ఆ అమ్మవారే. మన ఇంటి దగ్గరేనమ్మా, మన ఇంటి దగ్గరే. మన ఇంటి దగ్గరేనమాట అమ్మవారు. తల్లే కాపాడిందమ్మా. అసలు తలుచుకుంటే భయం వేస్తుందమ్మా, ఊహించుకోలేకపోతున్నానమ్మా. తల్లు దేవుడు అందరూ ఉండబట్టి జస్ట్ అలా తగిలింది కొద్దిగా కొద్దిగా. అయ్యో ఆయుష గారక్క, అవునా? అదే అనుకున్నా ఆయుష గారని. దుర్గమ్మ దేవి కాపాడిందక్క. అవునమ్మా రఘు, తల్లే కాపాడింది. తల్లి ఉంది, తల్లి ఉన్నావమ్మ నువ్వు. ఎవరొస్తారు రఘు ఈ టైంలో లైవ్ పెడతా పిచ్చిదాన్ని. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్ అంటున్నారు. కామెంట్ చేయండి. ఎవరు వస్తారు రఘు అసలు? ఈ అడ్డగోలు టైంలో పెడతా నేనేమో లైవ్. ఎవరున్నారు లైక్ ఇస్తానికి? ఏం తిన్నావు రఘు?
సుజాత అక్క, సుజాత అక్క లైవ్కి రాలేదే. సుజాత గారు లైవ్కి రండి ఒకసారి. అలాగే ప్రేమ అక్క కూడా రాలా. వీళ్ళు రాలా. ఉదయలక్ష్మి గారు కూడా రాలా. వీళ్ళ లైవ్లన్నీ క్లోజ్ అయిపోయి ఉంటాయి రఘు. ఈ లైవ్లన్నీ క్లోజ్ అయిపోయి ఉంటాయి. నానేమో లైవ్ అందరు నిద్రపోయే టైం లైవ్ పెడతాను. ఓ తెలియగలదు మీ అక్క. నిద్రపోయే టయానికి ఎవడన్నా లైవ్ పెడతా, ఆ టయానికి ఎవడు లైవ్కి వస్తారా? ఒక్క రఘు తప్ప, ఒక్క రఘు తప్ప. వస్తారాగక్క అంటాడు. వస్తారు, ఎక్కడ వస్తారు రఘు? ఇసుగు పుట్టిపోతుంది. రేపు 30 తారీఖు. బా. మధ్యాహ్నంలో ఫేస్ లైవ్ చేయండి అక్క. ఓయమ్మో, ఫేస్ లైవ్ తప్పదా? సరే చేద్దాం. తీరికేది నేను చేయటానికి.
అక్క నీకు ఎంతమంది ఉన్నా అక్క తమ్ముడు అనుబంధం వేరే అక్క. అందుకే రఘు అంటే అభిమానం. ఇది ఈ డైలాగులతో చంపేస్తున్నావు నన్ను. కదా రఘు? నిజమే. చాలు రఘు, నీ సపోర్ట్ చాలు, అంతే చాలు. వందల వేలు ఎవరి లైఫ్కి వచ్చినా నాకు నా లైఫ్కి రఘు వస్తే చాలండి యూట్యూబ్ బాబాయ్. అంతే అంతే రఘు, కరెక్ట్గా చెప్పావు. ఎంతమంది వస్తే ఉన్నా అక్క తమ్ముడు అనుబంధం అంట. అబ్బా, కళ్ళెంబ నీళ్ళు తెప్పిస్తావు రఘు డైలాగులకి. ముగ్గురు అన్నలు రఘు, అబ్బరాలుగా పెరిగే అన్నల చేతులు. ఇప్పుడు ఎవ్వరు అందరూ దూరం అయిపోయారు. తమ్ముడు వచ్చాడు ఇప్పుడు నాకు, కొత్త తమ్ముడు. రోటీ ఆలు కర్రీ తిన్నానక్క. ఎక్కడ తిన్నావమ్మా? హోటల్లోనా, ఇంట్లోనా, అమ్మ చేసిందా? ఎక్కడ తిన్నావు? రోటీ ఆలు కర్రీ తిన్నానక్క. ఎవ్వరు రాలేదు రఘు. లైవ్ పెడతామే మహాపాపం. అయ్యయ్యో అయ్యయ్యో, రెస్ట్ తీసుకో అక్క. అంతే అంతే రఘు, ఇంకొక కనీసం అరగంట పెట్టి తీసేస్తా అంతే. ఇవాళ బాగా అలసిపోయి సలిసిపోయి కూర్చున్నానమ్మో. తీసుకుంటా రఘు, తమ్ముడు చేతి తీసుకోకుండా ఉంటానా? తీసుకుంటా. ఒక్క అంతే, ఒక అరగంట కూడా చేయను, తీసుకుంటా రెస్ట్.
హాయ్ వచ్చారు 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 వచ్చారు. నమస్తే జానకి గారు, నమస్తే అంటున్నారు. హాయ్ అండి. ఏంటండి ఇంకా భోంచేయలేదా? ఏంటండో ఈ వారం దాకా కూడా 11:30కి ఏంటండి? 11:30కి కూడా లైవ్లో ఉన్నా. నేను లైవ్ పెట్టేటప్పుడు టైం కూడా చూడను. అరే అరే అరే, 11:20. అయ్యా, భోంచేశారండి. గెస్ట్ గారు ముగ్గురు వచ్చారు, 3 లైక్లు వచ్చినాయమ్మా. ఎంత కష్టపడా లైవ్ని డెవలప్ చేద్దామంటే నా వల్లే కావట్లేదురా బాబా. ఏం చెయ్యాలి ఈ లైవ్ని, ఏం చెయ్యాలి? భోజనం చేశారండి. అండ్ వచ్చారా మీరు ఇవాళ? గుంటూరు నుంచి ఎన్ని గంటలకు వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చామబ్బా? 9, 8:30, 8:45 అండి. 8:45కి వచ్చా. భోంచేశారండి. ఏమి కూరలు? హాయ్ గోవర్ధన్ గారు, హాయ్ అండి. చాలా తర్వాత లైవ్కి వచ్చారు, thank you అండి గోవర్ధన్ గారు. హాయ్ రఘు, గోవర్ధన్ గారికి ఛానల్ ఉంది, సపోర్ట్ చేయమ్మా. హాయ్ అన్న అంటున్నారు రఘు. నాలుగో లైక్ అంట. అబ్బో, కష్టపడి 4 లైకులు వచ్చినాయండి గోవర్ధన్ గారు. భోంచేశారండి. నమస్తే అండి అంటున్నారు. ఎస్, నాకు ఇంగ్లీష్ రాదండి గోవర్ధన్ గారు. ఓ ఐదో లైక్ అంట. కామెంట్ చేయండి అన్నయ్య అంటున్నారు రఘు. ఆహా, ఇంకా చెప్పండి. ఏం లేదండి. ఇంకా దసరా నవరాత్రులు అందరికీ శుభాకాంక్షలండి. గెస్ట్ గారు అయితే రోజు చెప్తారు, ఛానల్ ఉన్నవారు చిన్న కామెంట్ పెట్టండి చాలు, ఫుల్ సపోర్ట్. భోజనం చేశారా జానకి గారు? ఇవాళ సోమవారమేనండి, ఒక్క పూటేగా టిఫిన్ చేస్తా. చేశానండి. ఛానల్ ఉన్నవాళ్ళు చిన్న బాగా సపోర్ట్ ఇస్తారండి గోవర్ధన్ గారు. మీ ఛానల్కి వస్తే మాత్రం చక్కగా సపోర్ట్ చేస్తారు, మర్యాద ఇస్తారు, అందరికీ సపోర్ట్ చేయమని చెప్తారు. నాకు మీ ఏమంటారు దాన్ని, సపోర్ట్ అలా చెప్పేవాళ్ళు లైవ్లో చాలా తక్కువ మంది ఉంటారండి. మీరు మాత్రం బాగా చెప్తున్నారు. అది అంతే, ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్ చేసి. భోజనం చేశారా జానకి గారు? చేయలేదండి. ఓకే అండి. ఓకే. సరేనండి. ఎలా ఖాళీ కాకుండా లైవ్లు పెడితే ఇట్లాగే ఉంటుంది కదండి. ఒక టైమింగ్ ఉండాలి. ఎప్పుడు పడితే అప్పుడు లైవ్లో ఎలాగంటే అలసిపోయి కూర్చున్నాం ఈడ. గట్టిగా ఐదుగురు కూడా రాల. తప్పకుండా చేస్తాను అక్క. రఘు చెప్తే వింటాడండి గోవర్ధన్ గారు. చూడు రఘు, ఎవరన్నా వస్తున్నారా లైవ్కి? గోవర్ధన్ గారు సార్ జై హింద్ అంటున్నారు. తర్వాత తర్వాత ఎవరు వచ్చారు చెప్పు రఘు. ఎన్ని చదువుకున్నారు రఘు నువ్వు? సుజాత గారు రండి, సుజాత గారు లైవ్కి. గోవర్ధన్ సార్ జై హింద్.
గుంటూరులో మంచు పర్వతాల్లో ఉన్నారంటగా అమ్మవారు, అక్కడికి వెళ్ళారా ఏమిటి? లేదండి, పూల మార్కెట్కి. గుంటూరులో మంచు పర్వతాల్లో ఉన్నారంట అమ్మవారు, అక్కడికి వెళ్ళారా ఏమిటి? ఏంటండి? లేదండి, వెళ్ళలేదు. పూల మార్కెట్కి వెళ్ళాం. ఫ్రీ బస్సు కదా.
నాన్న వెళ్ళిపోయాడా? రాలేదా? తెచ్చేది.
తెచ్చుకో.
మాకు ఎవరు లేరండి.
వెళ్ళలేదండి అక్కడికి. వెళ్ళలా వెళ్ళలా వెళ్ళలా. తిరిగా నీ ఇష్టం వస్తే తిరిగా.
బండి వాడు అడిగా.
ఎందుకు ఇస్తారులే, మనమైతే ఇస్తాం అందరికి. మనకి మనం అసలే ట్యాక్సీలుగా.
ఫోన్ చేస్తా సుధాకర్.
ఓకే అండి జానకి గారు, గుడ్ నైట్.
ఎవరు అడిగిరా?
మనం ట్యాక్సీలు ఎవరికైనా సాయం చేయాలంటే ముందుంటాం. అది ఉన్నానక్క. ఉన్నావా రఘు? ఉన్నానక్క, ఉన్నానక్క.
వాడు ఫోన్ చేస్తా, ఫోన్ పెట్టా.
ఎటు చేస్తా?
నిద్రపోతాడు మళ్ళీ.
ఆ?
నిద్రపోతాడు మళ్ళీ వాడు. ఇప్పుడు అడుగుతా, మా అమ్మాయిని అడుగుతుంది ఒకసారి నువ్వు అడుగు. ఎంతమంది?
ఇది?
మంచినీళ్ళు ఏడున్నాయి? తాగండి, ట్యాంకులో తాగండి తెచ్చుకొని.
కనీసం ఇది.
ఏమో నాకు తెలీదు. ఉం?
ఆ.